అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని కోరుకున్నానండి. ఈరోజు తెలంగాణ టైల్లో గోరుచిక్కుడి కోడిగుడ్డు సితగొట్టి వండుతున్నానండి. అది ఎలా తయారు చేస్తున్నాను చూడండి. పావు కిలో గోరుచిక్కుడు అండి, 4 గుడ్లు, మీడియం సైజు ఉల్లిపాయలు 5 అండి, అలాగే 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి అండి, కారం తగినంత ఉప్పు, అర స్పూన్ పసుపు అండి. ఇప్పుడు నీట్గా కడిగేసానండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందామండి. ఇలాగ చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్నగా కోసుకోవాలండి. మూతలు కోసేయాలి ఇలాగా. ఈ చిన్నగా కోసుకుంటే ఉడుకుతాయండి, బాగుంటాయి. కోసిన గోరుచిక్కుడండి నీటిలో వేసి ఉడకబెట్టుకోవాలండి 2 నిమిషాలు. మూతేసి ఉంచుకుందామండి, ఉడుకుతాయి. ఇలాగ ఉడికి ఉడకనట్టు ఉండాలండి. దించేద్దాం. ఇలాగో ప్లేట్లో తీసేసుకుందామండి. ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకుందామండి. పచ్చిమిర్చి వేద్దాం, ఆయిల్ కాకపోయింది. కొద్దిగా ఉప్పు వేద్దామండి, ఉల్లిపాయ మగ్గుద్ది. ఇప్పుడు టమాటా వేద్దామండి. టమాటా మగ్గిద్దండి, మూత వేద్దాం. టమాటా మగ్గిందండి. ఇప్పుడు ఉడకబెట్టిన గోరుచిక్కుడు వేద్దాం. వేసుకున్నాక ఇలా కలుపుకుందామండి.
ఇవి కూడా నూనెలో కొంచెం మగ్గు తీయండి. ఇప్పుడు మూత వేద్దాం. ఇప్పుడు గోరుచిక్కుడు మగ్గింది కదండి, అందులోనే అర స్పూన్ పసుపు వేస్తున్నాను, 2 స్పూన్లు కారం వేస్తున్నాను, ఓ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. వేసుకున్నాక మొత్తం అంతా ఇలా కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా నీళ్ళు వేస్తున్నాను. ఒక 5 నిమిషాలు మూత వేసి ఉంచుదామండి, ఉడుకుతుంది. ఇప్పుడు దగ్గర పడుతుంది కదండి. ఇందులో ఏమి వేద్దామంటే ఈ 4 గుడ్లు చితగొట్టిన గుడ్లు అండి. అందులో నీసు కంపు రాకుండా కొద్దిగా పసుపు వేద్దామండి. వేసి ఇలా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో వేసుకుందామండి. వేసుకున్నాక ఇలా కలుపుకుందాం. ఒక 5 నిమిషాలు మూత వేసి ఉంచుతామండి. దగ్గర పడిపోయింది కదండి. ఇందులో కొద్దిగా గరం మసాలా వేద్దాం. ఓ చూండు గరం మసాలా వేస్తున్నానండి పొడి. వేసుకున్నాక ఇలా కలుపుకోవాలి. ఈ కోడిగుడ్డు ఈ గోరుచిక్కుడుకాయ రెండు కలిపి వండుకుంటే చాలా బాగుంటుందండి. ఇది తెలంగాణ వంటలండి. ఇవి మూతేసి 2 నిమిషాలు పడదాం, మసాలా పడద్దే. దగ్గర పడిపోయిందండి, దించేద్దాం.
ఇందులో కొద్దిగా కొత్తిమీర వేద్దామండి పై పైన. ఈ కూర అండి చపాతీల్లోకి రైస్లోకి చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ కొట్టండి, అలాగే సపోర్ట్ చేయండి, గంట సింబల్ మాత్రం మర్చిపోకండి.